Makara Rashi May నెలాఖరు వరకు మకర రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ నెలలో ఆర్థిక లావాదేవీలు, ఆరోగ్యం, దాంపత్యం, వ్యాపారం, లాభనష్ట ఫలితాలు, విద్య, పిల్లలు, కుటుంబం, వివాహం, భవిష్యత్తుకు సంబంధించిన పూర్తి వివరాలు, చేయాల్సిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట ఒకటి రెండు పాదాలలో పుట్టిన వారిది మకర రాశి అవుతుంది. చిన్ననాటి మిత్రుల కలయిక ఉంటుంది. ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. సన్నిహితులతో వివాదాలు తీరుతాయి. బంధువులతో మరింత సఖ్యత నెలకొంటుంది. ఆస్తి విషయాలలో అగ్రిమెంట్లు అవుతాయి. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. నిరుద్యోగుల యత్నాలు కొలిక్కి వస్తాయి. కొన్ని సమస్యలు సులువుగా పరిష్కారమవుతాయి. వ్యాపారాలలో పురోగతి, ఆశించినంత లాభాలు దక్కుతాయి. ఉద్యోగాలలో సమస్యలు తీరుతాయి. విధులు ప్రశాంతంగా సాగుతాయి. రాజకీయ కళారంగాల వారికి నూతనోత్సాహం. వివాహాది శుభకార్యాలందు పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యం తక్కువ. ఈ నెలలో గ్రహ సంచారం బాగానే ఉండడం వల్ల అన్ని రంగాల వారి వృత్తి అనుకూలిస్తుంది. ధన విషయంలో లోటుండదు. కానీ ప్రయాణాలందు ఇబ్బందులు, శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అలసట, కొన్ని వ్యవహారాలందు ఆటంకాలు, కుటుంబంలో మాట పట్టింపులు ఉంటాయి. సంతాన సౌఖ్యం బాగుంటుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. దీపారాధన చేసే కుందిలో రెండు చుక్కలు పరిమళం వేసి దీపారాధన చేయండి. విలువైన భూమిని కొనుగోలు చేస్తారు. కమర్షియల్ ఏరియాలో ఒక అపార్ట్మెంట్ కొనుగోలు చేస్తారు. మీ కొనుగోళ్లు అన్నీ గోప్యంగా ఉంటాయి. ఉద్యోగంలో బదిలీ వేటు తప్పకపోవచ్చు. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల మీ బదిలీ ఆగిపోతుంది. విద్యాపరంగా అభివృద్ధి బాగుంటుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఓ ముఖ్యమైన వ్యక్తికి మీరు ఆంతరంగికులు కావడం వల్ల ఆ వ్యక్తి చేసే తప్పుడు పనులకు మీరే కారణమని వైరివర్గం భావిస్తారు. అయితే వాస్తవ రూపంలో ఇది కొంతవరకు మాత్రమే నిజం. పోలీస్ స్టేషన్లు, కోర్టులు, తగాదాలు, వివాదాలు, మధ్యవర్తి పరిష్కారాలు ఇలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మీ బరువు బాధ్యతలు పెరుగుతాయి. కష్టపడి పనిచేస్తారు. మంచి ప్రయోజనాలు పొందుతారు. శుభకార్యాల విషయంలో మీ అంచనాలు నిజమవుతాయి. వివాహాది శుభకార్యాలు నిర్విఘ్నంగా జరుగుతాయి. కర్ణుడు ప్రయోగించిన నాగాస్త్రం త్రుటిలో తప్పిపోయినట్లుగా వివాహ యత్నాలు త్రుటిలో తప్పిపోతాయి. కుటుంబంలో ఐకమత్యం సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. కొంతమంది వ్యక్తులలో మార్పు రాదని ఆలస్యంగా గ్రహిస్తారు. మీ కళ్ల ముందు జరుగుతున్న అన్యాయాలను మీరు నిరోధించలేకపోతారు. కొంతమంది వాటికి భయపడి విధిలేని పరిస్థితిలో అన్యాయాలను ఆమోదిస్తారు. ఏ దేవతకైనా దేవునికైనా సుగంధ సిద్ధ గంధాక్షతలతో పూజించినా మంచి ఫలితాలు పొందుతారు. ధనం ఒక్కటే శాశ్వతమని భావించిన వ్యక్తులకు మీ ధర్మసూత్రాలు నచ్చవు.
నూతన వాహన యోగం, గృహయోగం కలిసి వస్తాయి. కోల్పోయినటువంటి వాటిని తిరిగి పొందగలుగుతారు. ప్రజలలో మీ పేరును, ప్రతిభను రుజువు చేసుకుంటారు. సమాజం అనే చక్కని పదం అన్యోన్యతకు, ఆప్యాయతలకు పెట్టింది పేరుగా ఈ దేశంలో వర్ధిల్లింది. సమాజంలోని వ్యక్తుల పరస్పర సహాయ సహకారాల వల్ల ఎంతో మంది విద్యావంతులయ్యారు, ఉద్యోగస్తులయ్యారు. విద్యార్థిని విద్యార్థులు సరస్వతి తిలకాన్ని నుదుటిన ధరించండి. మేధో దక్షిణామూర్తి రూపును మెడలో ధరించండి. జ్ఞానచూర్ణాన్ని సేవించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ధనం, కులం, మత వర్గాలు ఒక్కటే ప్రధానమైన ఆకర్షణగా నిలుస్తాయి. చివరకు పనులు చేసుకోవడానికి బంధువులకు కూడా లంచం ఇవ్వవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి సమాజంలో ఏ విధంగా నెగ్గుకు రాగలుగుతామనే ఆందోళన మీకు కలుగుతుంది. భగవంతుని దయ వలన, గ్రహాల అనుగ్రహం వల్ల ఇలాంటి ఖర్చు విషయాలను మీరు అధిగమిస్తారు. మీ స్థానాన్ని కాపాడుకుంటారు. సామాజిక పోకడలు మీపై ప్రత్యక్షంగా గానీ ప్రభావం చూపుతాయి. మీరు తీసుకున్న నిర్ణయాలపైన వాటి ప్రభావం ఉంటుంది. సమ్మెలు, బందులు, ఉద్యమాలు వాటి వల్ల కొన్ని సందర్భాల్లో లాభపడతారు. పరిష్కారాలు తెలుసుకోలేరు. క్షణికావేశంతో సంజాయిషీలు, క్షమాపణలు పెరుగుతాయి. అంతర్గత శత్రువులున్నారని గ్రహించలేరు. మేలో స్త్రీలకు వెసులుబాటు లభిస్తుంది. శుభ కార్యాచరణకు సమయం ఆసన్నమవుతుంది. కొనుగోళ్లు, అగ్రిమెంట్లు లబ్ధినిస్తాయి. న్యాయ సలహాల కోసం ధన వ్యయం చేస్తారు. ఆర్థిక స్థితి ఈ నెలలో మెరుగుపడుతుంది. ఈ రాశి వారికి ఈ మాసంలో మనోవిచారం, కుటుంబ కలహాలు, ప్రయత్న కార్య విజ్ఞాన్ని, ప్రయాణ ఆటంకాలు కలుగుతాయి. ఒకటవ వారంలో రోగం, మనోవిచారం, కార్య విఘ్నాలు, దుష్ట సహవాసం కలుగుతాయి. రెండవ వారంలో బంధు విరోధం, శరీర పీడ, ఉద్యోగంలో చిక్కులు, కలహాలు కలుగుతాయి. మూడవ వారంలో అపకీర్తి, మనోవిచారం, రోగం, బంధు మిత్ర విరోధం కలుగుతాయి. నాలుగో వారంలో స్త్రీ మూలకంగా చిక్కులు, కార్య వ్యతిరేకత, ప్రయాణాలు ఉంటాయి. ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగతంగా, పనిపరంగా మీరు సంతృప్తికరమైన కాలం ఉంటుంది. మీ పనిలో మీకు కొంత మార్పు లేదా ప్రమోషన్ జరుగుతాయి. ఈ నెలలో ఒక చిన్న ప్రయాణం కూడా ఉంటుంది. మీకు పని ఒత్తిడి తగ్గుతుంది. పెండింగ్ పని ముగుస్తుంది. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ మాసంలో ఆశించిన ఫలితాలు లభిస్తాయి. మీ ఆదాయం, పెట్టుబడుల ద్వారా లాభాలు పెరుగుతాయి కాబట్టి ఈ నెల ఆర్థికంగా బాగుంటుంది. పెట్టుబడులకు కూడా ఇది మంచి మాసం. మీరు మీ దగ్గర వారి నుంచి ఊహించని విధంగా కొంత డబ్బు పొందుతారు. రుణం లేదా ఆర్థిక సహాయం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో అది లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది. ఈ నెల మూడవ వారం నుంచి మీరు ఆరోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. మీరు మొదటి రెండు వారాల్లో వేడి మరియు కంటి సంబంధిత ఆరోగ్య సమస్యలతో కూడా బాధపడతారు.
మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది కాబట్టి ఈ నెల కుటుంబ పరంగా బాగుంటుంది. మీ పిల్లలు కోరుకున్న ఇన్స్టిట్యూట్లో ప్రవేశం పొందుతారు. వారు తమ విద్య పరీక్షలలో కూడా బాగా రాణిస్తారు. కుటుంబంలో ఒక మంచి సంఘటన జరిగే అవకాశం కూడా ఉంది. అదనంగా ఇంట్లో వాతావరణం చాలా స్నేహపూర్వకంగా, శాంతియుతంగా, సభ్యుల మధ్య సామరస్యతతో ఉంటుంది. అసమ్మతి గమనిక వినపడదు. వ్యాపారంలో ఉన్నవారు తమ వ్యాపారంలో మంచి వృద్ధిని కలిగి ఉంటారు. మీ వ్యాపారంలో స్వల్ప విస్తరణ ఉంటుంది. మీరు మీ పోగొట్టుకున్న డబ్బును పెట్టుబడుల ద్వారా కూడా తిరిగి పొందవచ్చు. ఈ నెలలో మీరు ఊహించని మూలాల నుంచి ఆదాయం లేదా లాభాలు కూడా సూచించబడతాయి. విద్యార్థులు తమ విద్యలో బాగా రాణిస్తారు. మీరు పోటీ పరీక్షలపై ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. ఆశించిన ఫలితాన్ని సాధించడంలో కొన్ని అడ్డంకులు ఉంటాయి, కానీ మీరు మీ కృషితో దాన్ని సాధిస్తారు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆప్తులు, సన్నిహితులతో ఆనందంగా గడుపుతారు. అనుకున్న లక్ష్యాలు సాధించే దిశగా ముందుకు సాగుతారు. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. నిరుద్యోగులకు కొత్త ఆశలు చిగురిస్తాయి. ఆలోచనలు కలిసి వస్తాయి. వివాహయత్నాలు సానుకూలం. ఎంతటి వారినైనా మాటలతో ఆకట్టుకుంటారు. వ్యాపారాలలో కొత్త పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చే అవకాశాలున్నాయి. రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు కలుగుతాయి. ప్రారంభంలో వ్యయ ప్రయాసలు తప్పవు, కానీ చివరికి మంచి ఫలితాలు అందుకుంటారు. గులాబీ, లేత పసుపు రంగులు, తూర్పు దిశ ప్రయాణాలు అనుకూలం. నరసింహ స్తోత్రాలు పఠించండి, అంతా మంచి జరుగుతుంది. ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగతంగా, పనిపరంగా మీరు సంతృప్తికరమైన కాలం ఉంటుంది. మీ పనిలో మీకు కొంత మార్పు లేదా ప్రమోషన్ జరుగుతాయి. ఈ నెలలో ఒక చిన్న ప్రయాణం కూడా ఉంటుంది. మీకు పని ఒత్తిడి తగ్గుతుంది. పెండింగ్ పని ముగుస్తుంది. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ మాసంలో ఆశించిన ఫలితాలు లభిస్తాయి. మీ ఆదాయం పెట్టుబడుల ద్వారా లాభాలు పెరుగుతాయి కాబట్టి ఈ నెల ఆర్థికంగా బాగుంటుంది. పెట్టుబడులకు కూడా ఇది మంచి మాసం. మీరు మీ దగ్గర వారి నుంచి ఊహించని విధంగా కొంత డబ్బు పొందుతారు. రుణం లేదా ఆర్థిక సహాయం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో అది లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది. ఈ నెల మూడవ వారం నుంచి మీరు ఆరోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. మీరు మొదటి రెండు వారాల్లో వేడి మరియు కంటి సంబంధిత ఆరోగ్య సమస్యలతో కూడా బాధపడతారు. మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది కాబట్టి ఈ నెల కుటుంబ పరంగా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.